ఎక్కడికి వెళ్ళామమ్మా? ఫోన్ చేస్తే ఎత్తవు, ఇంట్లో కనబడలేదు.
నేను మీ నాన్నకి నాన్నమ్మకి గొడవ అయితే కలపడానికి వెళ్ళాను, సెటిల్మెంట్ చేసి వచ్చాను.
అయినా మనకి ఎందుకమ్మా గొడవలు?
రే, నేను గొడవల్లో గోల్డ్ మెడల్ కొట్టిన దాన్ని.
అయినా నువ్వు సూపర్ అమ్మా, నీకు డేరింగ్ ఎక్కువ.
తమ్ముడు.
తమ్ముని కాదే, కొడుకుని.
ఏ, డైలాగ్ చెప్పినప్పుడు వినుబే, డిస్టర్బ్ చేయకు.
చెప్పు చెప్పు.
తమ్ముడు, నేను జంగిల్ బుక్ సినిమా చూడలే, కానీ అందులో ఆడపులి నాలాగే ఉంటదని చాలా మంది చెప్పారు. అది నిజమో కాదో నువ్వే చెప్పాలి.
నిజమే నిజమే. మా అమ్మ మంచి మూడ్లో ఉన్నట్టుంది, అలా సోపేసి నా ఐదుగురు సినిమాకి టికెట్లు కొట్టెళ్ళు.
ఏంట్రా?
ఏం లేదమ్మా. అయినా నువ్వు కత్తి కేక తురుమంతే నువ్వు.
చాలా రోజులకి మంచి మాట అన్నావురా. ఏది ఒకసారి అమ్మ అని పిలు.
అమ్మా.
అబ్బా, తార్ రోడ్డు మీద డబ్బాతో గీకినట్టుంది. వెళ్ళి ఆడుకోరా. నువ్వెంత కాక పట్టినా నేను నీకు డబ్బులు ఇవ్వను.
ఆ?